Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో మనం ఉల్లి వెల్లుల్లి వాడకుండా కార్తీక మాసంలో చేసే రెసిపీల్లో నాలుగవ రెసిపీ. అయ్యప్ప స్వామి దీక్షలు చేసే వాళ్ళకు కూడా ఇది మంచి స్నాక్స్ అని చెప్పవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ మంచి స్నాక్స్ కోసం దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న కాకరకాయలు పెద్ద సైజులో కాకుండా చిన్న సైజులో ఉండేలా చూసుకోండి. చిన్నగా ఉన్నట్లయితే కనుక మనకి లేతగా ఉంటాయి. లేతగా ఉన్న కాకరకాయల్ని మనం లోపల ఉన్న సీడ్స్ చూద్దాం. ఇలా లోపలంతా కూడా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని లోపల మెత్తగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. ఈ పిక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, చేత్తో పట్టుకొని చూస్తే లోపల ఉన్న సీడ్స్ మనకి చేత్తో ఇరిపినట్లయితే ఇరిగిపోవాలి. ఇప్పుడు మనకి ఇవి లేతగా ఉన్నట్లు. ముదరగా ఉన్న కాకరకాయలు తీసుకున్నప్పుడు ఏం చేయాలనేది చూద్దాం. లోపల ఉన్న పార్ట్ అంతా కూడా పక్కకు తీసేసుకోండి. అంటే లోపల ఓన్లీ సీడ్స్ వరకే పక్కకు తీసుకోవాలి. సీడ్స్ అన్నీ కూడా పక్కకు చేసేసుకోండి. కాకరకాయలు మనం ఇక్కడ పల్చగా కట్ చేసుకోవాలి, లావుగా కట్ చేసుకోకండి. ఇవి లేతవి. ముద్రగా ఉన్న మాత్రం చక్రాల్లా కట్ చేసుకున్నాం, లోపల కూడా తీసేసుకున్నాం. ఈ పిక్కలన్నీ కూడా ఎండబెట్టుకొని పొడి చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకోండి. దానిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఇడ్లీ పాత్ర రేకు పెట్టేసుకొని కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని పెట్టేసుకోండి. సపోజ్ మీరు 1 కేజీ వరకు కాకరకాయ చేసుకున్నారనుకోండి, ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవచ్చు, అన్నీ ఒకేసారి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎక్కువసేపు పట్టదు, 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోద్ది. 5 నిమిషాల తర్వాత మూత తీసి కాకరకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, కాకరకాయ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని అన్నింటినీ కూడా ఒక బౌల్లో వేసేసుకోండి. కాకరకాయని కట్ చేసేటప్పుడు మాత్రం పలచగా కట్ చేసుకోవాలి, లేదంటే మనకి లావుగా ఉన్నట్లయితే అంత టేస్ట్ రావు. మొత్తం అన్ని బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం మసాలాలు వేసుకుందాం. దీనిలో పావు కప్పు వరకు మనం బియ్యం పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు కార్న్ఫ్లవర్ తీసుకోండి. రెండు సమానంగా వేసుకోవాలి. నెక్స్ట్ శనగపిండి 1 స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో 1.5 స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం తినేదాన్ని బట్టి. ఇవి మనకి కారం కారంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పసుపు పావు స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ కాకరకాయకి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. బియ్యం పిండి, కార్న్ఫ్లవరు, శనగపిండి వేసాం కాబట్టి కొంచెం డ్రైగా ఉంటుంది. కొంచెం వాటర్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. లైట్గా కొంచెం చిలకరించుకోండి అంతే, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి.
మొత్తం మసాలాలన్నీ కూడా చక్కగా పట్టాలి, ముద్దలాగా అయిపోవాలి. చూడండి, ఇలాగా మనకి ముద్దగా ఉండాలి, డ్రైగా అస్సలు ఉండకూడదు. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి. కాకరకాయ మసాలాలతో ఉన్నది కదా, వాటిని ఒక్కొక్క దాన్ని వేసేసుకోండి విడివిడిగా. ఇది మనకి ఎక్కువ నూనె పీల్చదు. ఇంకా మనం ఆల్రెడీ ఇడ్లీ పాత్రలోనే ఉడికించాం కాబట్టి త్వరగానే వేగిపోతాయి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు వేయించేసుకోండి. ఎంత ఎక్కువగా వేయించుకుంటే మనకి అంత క్రిస్పీగా అవుతాయి, ఇంకా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటాయి. లైట్గా వేయించుకున్నట్లయితే మనకి త్వరగా పాడైపోతాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం మనం ఎక్కువగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, కలర్ అనేది మనకి ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, పిల్లలకు కూడా చేసి పెట్టినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.